హాయ్ అండి, welcome to Vardhini Traditional Vlogs. మీ ముందుకు ఇంకో పార్సిల్తో వచ్చేసానండి నేను. ఇదైతే లేడీస్కి చాలా ఇష్టమైన పార్సిల్ అని అనుకుంటున్నానండి. ఎందుకంటే మన లేడీస్కి జ్యువెలరీ అంటే చాలా ఇష్టం కదండి. జ్యువెలరీసు, కొత్త కొత్త బట్టలు ఇవన్నీ మనం చాలా ఇష్టంగా చూస్తాము, ఇష్టంగా కొనుక్కుంటాము. కాబట్టి ఈరోజు నేను మీతో జ్యువెలరీ షేర్ చేసుకుంటున్నానండి. ఇవి వచ్చేసేసి పంచలోహాల పట్టీలు, మెట్టులు అండి. ఇవి నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. నేనైతే గత 4 ఇయర్స్గా నేను సర్చ్ చేస్తున్నాను. వీటి గురించి తెలుసుకున్న తర్వాత అబ్బా ఇవి ఎక్కడ దొరుకుతాయి, మంచి దొరుకుతాయి తీసుకుందామని నేను చాలాసార్లు ట్రై చేశానండి. యాక్చువల్లీ నాకు హోల్సేల్ షాప్స్ కూడా చాలా వరకు తెలుసు. నేను వాళ్ళని కూడా అడిగితే ఇప్పుడు మంచివి రావట్లేదండి, అంతగా దొరకట్లేదు అని చెప్పారు నాకు 2 ఇయర్స్ బ్యాక్ అయితే. కానీ ఇప్పుడు నాకు ఆన్లైన్లో పంచలోహాలు మంచి గుడ్ క్వాలిటీ ఐటమ్ అయితే దొరికినాయండి. ఇవి ఒంగోలు నుంచి నేను తెప్పించుకున్నానండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ వాళ్ళని ఒంగోలు నుంచి తెప్పించుకున్నా నేను. ఇవి వాళ్ళకి కేరళ నుంచి వస్తాయంట. ఐటమ్ అయితే చాలా అంటే చాలా క్వాలిటీగా ఉంది. మీరు నేను చెప్తే కాదండి, చూస్తే వాటిని టచ్ ఫీల్ అయితే తెలుస్తుంది. ఇవైతే నాకు చాలా రీజనబుల్గా అనిపించినాయి. మెట్టులో వచ్చేసి 300 రూపీస్ కాస్ట్ పడ్డాయి. 300 రూపీస్ చాలా వర్త్ అనిపించిందండి నాకు. ఎందుకంటే అవి చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మనం 2 హ్యాండ్స్తో కొంచెం సపరేట్ చేయాలని అనుకున్న అంత ఈజీగా ఏం సపరేట్ అవ్వట్లేదు, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి అవి. అంతేకాదండి, ఇవి నేను 10 డేస్ వాడిన తర్వాతే రివ్యూ వీడియో పెడుతున్నాను. ఇవి వచ్చేసి మెట్లండి నేను సెలెక్ట్ చేసుకున్నవి. పట్టీలు అయితే 1000 రూపీస్ ఛార్జ్ చేశారు. మెట్లు అయితే 300 రూపీస్, టోటల్ 1300 రూపీస్ ఛార్జ్ చేశారు నాకు. సో మీరు కూడా ఎవరైనా ఇష్టమైన వాళ్ళు ఉంటే ఇట్లాంటి పట్టీలు మెట్లు తీసుకోవాలని, సేమ్ ఇవే కాదండి ఇంకా మోడల్స్ ఉన్నాయి. అబోవ్ పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా ఫ్రెండ్లీగా, చాలా పీస్ఫుల్గా, చాలా పేషెన్స్తో మనకి ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని చూపిస్తున్నారు. ఇవిగోండి, ఇలా నేను చాలా సింపుల్గా పెట్టుకుంటాను. మెట్లు వెండివి అవి తీసేసుకుని మెట్లు పట్టీలు ఇవి పెట్టుకున్నానండి. పెట్టుకున్న 10 డేస్కి నేను ఈ పిక్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న చాలా మోడల్స్ అండి ఇవి. నాకైతే ఇంకా మోడల్స్ నచ్చినాయి. నేను తెలియదు కదా ఎలా ఉంటాయో అని చెప్పేసి ఫస్ట్ శాంపిల్గానే ఆర్డర్ చేసుకున్నాను. నాకైతే బాగా నచ్చినాయి. సో మన వ్యూవర్స్ కూడా చూసి వారికి నచ్చితే పర్చేస్ చేస్తారని ఈ వీడియో మీతో కూడా షేర్ చేసుకుంటున్నానండి. Thank you friends. Please subscribe to Vardhini Traditional Vlogs అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదండి, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు.
ప్లీజ్ అండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. Shop name వచ్చేసి శ్రీనివాస ఫ్యాషన్ జ్యువెలరీస్ అండి. ఇది ఒంగోలులో ఉంటుంది. వీళ్ళ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. Please do subscribe and please visit. ఒంగోలులో ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. ఒంగోలులో లేని వాళ్ళైతే ఆన్లైన్లో విజిట్ చేసి మీకు నచ్చిన ఆర్నమెంట్స్ పర్చేస్ చేసుకోండి. Thank you అండి.